ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో కార్యకర్తలకు మాత్రమే సంక్షేమ ఫలాలు, కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, రైతు బంధుపై అపోహ వద్దు అని చొప్పదండి మేడిపల్లి సత్యమన్నారు. సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు తమ ప్రభుత్వం ప్రజల వద్దకే వెళ్లి ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి 6 గ్యారంటీలు అమలుకు శ్రీకారం చుట్టిందన్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు పని దినాల్లో నియోజకవర్గంలో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజాపాలన సదస్సులు నిర్వహించి ప్రజల దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. పాలనను ప్రజలకు మరింత చేరువ చేయడంతో పాటు ప్రతి గడపకు సంక్షేమాన్ని అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్నారు. సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు తమ ప్రభుత్వం ప్రజల వద్దకే వెళ్లి ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి 6 గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టిందన్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు పని దినాల్లో నియోజకవర్గంలో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజాపాలన సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్, సర్పంచ్ గుంటి లతాశ్రీ, తహసీల్దార్ పుష్పలత, ఎంపీడీఓ నల్ల రాజేందర్ రెడ్డి, ఎంపీటీ సంభ బుచ్చమ్మ తదితరులున్నారు.
ప్రతి పేదోడు ఆత్మగౌరవంతో బతకాలి. ప్రభుత్వ పథకాలు పూరెస్ట్ ఆఫ్ the poor అట్టడుగు వర్గాలకు చేరాలి అనే లక్ష్యంతో 6 గ్యారంటీ పథకాలను శ్రీమతి సోనియా గాంధీ గారు hyderabad వేదికగా ప్రకటించారు. ఆల్రెడీ 2 గ్యారంటీ పథకాలను అమలు చేసి చూపించాం. నెల రోజులు తిరగక ముందే ఇలా 6 గ్యారంటీ పథకాలను ప్రజలకు చేరవేయాలని చెప్పి, ప్రజల ముంగిటకే ప్రభుత్వం రావాలని చెప్పి, ప్రజల దగ్గరికి వెళ్ళి దరఖాస్తులు తీసుకొని ఇవాళ మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పినామో మిగతా 4 గ్యారంటీ పథకాలకు సంబంధించి ఈ రోజు నుంచే దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాళ గతంలో తీసుకున్న పింఛన్లు యథావిధిగా కొనసాగుతాయి. కొనసాగడంతో పాటు ఇప్పుడు ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వృద్ధాప్య పింఛన్ కానీ, బీడీ కార్మికుల పింఛన్ కానీ, ఇవందరూ కూడా 4,000 రూపాయల పింఛన్ పెంచుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాదు, వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయల పింఛన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. త్వరలో 100 రోజుల లోపల ఇస్తుందని చెప్పి మీ అందరికీ నేను చెప్తున్నా. అంతేకాదు, ఇలా మహిళా సోదరి మనులందరికీ 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చే పథకాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుంది. మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఆడబిడ్డ ఖాతాలో 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల వరకు అర్హత కలిగిన ప్రతి స్త్రీకి నెలకు 2500 రూపాయలు ఇచ్చే మహాలక్ష్మి పథకాన్ని కూడా మన ప్రభుత్వం మీ అందరికీ ఇవ్వబోతుంది. ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం.